Tollywood playback singer Sravana Bhargavi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. పాటలు పాడడమే కాదు, రాస్తుంది కూడా. అలాగే హీరోయిన్స్కి డబ్బింగ్ కూడా చెప్తుంది. గబ్బర్ సింగ్, రామయ్య వస్తావయ్య చిత్రాల్లో శృతి హాసన్కి డబ్బింగ్ చెప్పింది శ్రావణ భార్గవియే. ఇక శ్రావణ భార్గవి పర్సనల్ విషయానికి వస్తే 2013లో సింగర్ హేమచంద్రను ప్రేమించి పెళ్లి చేసుకుంది. 2016లో ఈ కపుల్కి ఒక పాప పుట్టింది. పాప పేరు శిఖర. భార్గవి హేమచంద్ర కలిసి ఒకప్పుడు టీవీ షోలు చేశారు. ఆ షోలో జడ్జిగాలు కూడా వ్యవహరించారు. లక్కీ లవ్ అనే షార్ట్ ఫిలింలో కూడా కలిసి నటించారు. అయితే 2022 నుంచి వీళ్ళిద్దరూ విడిపోయారనే వార్తలు బాగా వస్తున్నాయి. అవి అబద్ధము అంటూ ఏనాడు కూడా ఇద్దరు జంటగా బయటికి రాలేదు.
ప్రస్తుతం శ్రావణ భార్గవి తన కూతురుతో కలిసి పేరెంట్స్ దగ్గరే ఉంటుంది.
చాలా రోజుల నుంచి సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండడం లేదు శ్రావణ భార్గవి. అలాంటిది ఈరోజు ప్రేమపై ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది.
జీవితం.
చాలా సున్నితమైనది. అవసరాలు, గొడవలు, అపార్థాలు, చిక్కుముళ్ళు వీటితోనే బతికేయడంలో అర్థం పర్థం లేదు. ప్రేమ ఒక్కటే అర్థవంతమైనది. మనం మనస్ఫూర్తిగా ఒకరిని ప్రేమించినప్పుడు తప్పు చేస్తున్నామా అని కించిత్తు కూడా బాధపడనక్కర్లేదు. ఉదారంగా మంచి మనసుతో ఎక్కువగా ప్రేమించడానికి ప్రయత్నించండి. ఆ ప్రేమే మనం జీవితంలో గెలిచామా ఓడామా అనేది నిర్ణయిస్తుంది అని ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో ఒక ఎమోషనల్ పోస్ట్ చేసింది. చాలా రోజుల తర్వాత శ్రావణ భార్గవి ఇలా ప్రేమపై స్పందించి పోస్ట్ చేసిన పోస్ట్ నెట్టింట బాగా వైరల్ అవుతోంది.